హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఈ ఒక్క టాపిక్ కాదు కానీ చాలా ఉన్నాయి. నేను హైలైట్స్ అయితే ఏది యాడ్ చేయలేదు, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. వీడియో నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇంకా బాగా నచ్చితే <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అయితే నేను mixy ఓపెన్ చేస్తున్నాను. రీసెంట్ డేస్లో ఎవరైనా mixy కొనాలి, వర్త్ తక్కువ అమౌంట్ పెట్టి కొంచెం మనకి చీప్గా, అంటే చీప్ ఏం కాదులేండి, కొంచెం తక్కువ కాస్ట్లో రావాలి, మెయింటెనెన్స్ బాగుండాలనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయండి. ఇదేంటంటే తమ్ముడు అమ్మ కోసం తీసుకున్నాడు. హాలిడేస్ కదా, మేము వచ్చాము ఇంకా సర్లే అని నేనే ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా తను అడిగాడు ఏం తీసుకోనక్క అంటే, నేను ఆల్రెడీ ఈ మిక్సీయే వాడుతున్నాను, Butterfly 750 watts అనుకుంటా. నేను నిహాల్ పుట్టినప్పుడు కొన్నాను, ఇప్పటి వరకు అసలు చిన్న కంప్లైంట్ కూడా రాలేదు. మిక్సీ జార్స్ అయితే మనం ఎక్కువ వాడేస్తాం కాబట్టి నాకు బ్లేడ్స్ అయితే కొంచెం ప్రాబ్లం అయ్యి, నేను లాస్ట్ టైం తిరుపతిలో బ్లేడ్స్ వేయించినప్పుడు కూడా నేను వీడియో అయితే తీశాను. జార్స్ ఏం పెద్ద కాదులేండి, ఇవి 4 జార్స్ వచ్చాయి. ఫస్ట్ తీసిందేమో జ్యూస్ చేసుకోవడానికి, అది నేను పెద్ద యూజ్ చేయను, అదంత యూజ్ కూడా కాదేమో, ఎందుకంటే ఓన్లీ దానిమ్మ గింజలు వేసి మనం mixy పడితే లోపల సీడ్స్ ఉండిపోతాయి, బయటకు అయితే జ్యూస్ వస్తుందన్నమాట. అలా ఇంకా మసాలా వేసుకోవడానికి ఒక చిన్నది, నెక్స్ట్ ఇంకొకటి పచ్చడి అలాంటివి వేసుకోవడానికి, పప్పు అలాంటివి వేసుకోవడానికి ఒక జారు, ఇంకొకటి జ్యూస్ జార్ అనమాట. ఇవైతే క్వాలిటీ చాలా బాగుంటాయి. Butterfly ఇది నేను డీటెయిల్స్ మామూలుగా జస్ట్ చూపిస్తున్నాను, ఎవరైనా mixy తీసుకోవాలంటే తీసుకోవచ్చు. అమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి దానికి ఇది సరిపోతుంది, మెయింటెనెన్స్ బాగుంటుంది. ఇది ఎక్కువ కాస్ట్ ఏం కాదు, 2500 ఎంత పడింది, ఆన్లైన్లోనే తీసుకున్నాము. Smart 4 jar 750 watts, 2 years warranty ఇచ్చాడు మనకి, ISO certified అనమాట. అమ్మ అంతకు ముందు అయితే హావెల్స్ వాడేది, ఇంక ఇప్పుడైతే ఇది యూస్ చేస్తున్నాము, ఇది తీసుకున్నాము. ఇది వర్కింగ్ కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ మెత్తళ్ళు తీసుకుందన్నమాట. మెత్తళ్ళు ఏంటంటే కొంచెం మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియం సైజ్వి. నేనే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. చాలామంది మామూలుగా నాన్ వెజ్ అనే కాదు, చాలా విషయాలు నేను చాలాసార్లు విన్నాను. పర్సనల్గా నాకు అలాంటి యాటిట్యూడ్ అంటే అస్సలు నచ్చదు. ఇప్పుడు చేపలు మనం తింటాము, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. చేపలు చేయడం మీకు వచ్చా అనేసరికి బాబోయ్ నాకు అసలు రాదు చిచ్చి అన్న ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడతారు. ఎందుకంటే మనం తింటాం కదా, తిన్నప్పుడు లేని అసహ్యము బాధ చేయడానికి ఎందుకో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇది ఒక పనే, ఇది నేర్చుకోవడం వల్ల చేయడం వల్ల మనం ఏమీ తక్కువ అయిపోము. చదువుకుంటే చేపలు చేయకూడదా, క్లీన్ చేయకూడదా అని నాకు అనిపిస్తుంది. నేనైతే ఇది నేర్చుకుని మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను నేను చేపలు రొయ్యలు ఇలాంటివి చేయడం. ఇవి చాలా సింపుల్. బయట మనం మార్కెట్లో చేసి ఇమ్మన్నా వాళ్ళు జస్ట్ చేసి ఇస్తారు, కానీ కొంచెం పెద్దవైతే ఓకే ఈజీగా కట్ చేసి పైన పొలుసు అది తీసిస్తారు. ఇలాంటి చిన్నవి అనేసరికి వాళ్ళు ఈజీగా క్లీన్ చేయరు, ఓన్లీ తల తొక తీస్తారు, మళ్ళీ మనకి పొలుసు తీసివ్వరు, మళ్ళీ మనకి అది ఇంకొక బర్డెన్ అనమాట, ఇంకా మనం సపరేట్గా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. దానికంటే ఇలా ఈజీగా మనమే క్లీన్ చేసుకోవచ్చు. ఈ మెత్తలు తీసుకోవడం వల్ల పాలు బాగా పడతాయి. ఎందుకంటే నేను నేహాలకు కానీ కుశాలకు కానీ డెలివరీ టైంలో అది డెలివరీ తర్వాత పాలు పడడానికి నాన్ వెజ్ అంటే కొద్ది రోజులు తినం కదా, నాకు నార్మల్సే కాబట్టి 21 డేస్ తర్వాత నాన్ వెజ్ తినేదాన్ని. ఈ మెత్తలు వేసుకున్నప్పుడు కర్రీ పాలు ఎక్కువ బాగా వచ్చేవి. నెక్స్ట్ మునగాకు తిన్నా కూడా పాలు మనకి చాలా ఈజీగా వస్తాయి. ఈ రెండు కర్రీస్ తిన్నప్పుడు నాకు ఈజీగా తెలిసేదన్నమాట. పిల్లలకి పాలు ఎక్కువగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు ట్రై చేయండి. ఈ కూర మనకి చాలా మంచిది కూడా. ఇది చాలా సింపుల్, తినడానికి కొంచెం ముళ్ళు ఉంటాయి కాబట్టి ఇబ్బంది, కానీ ఇది తల తోక జస్ట్ పక్కన కట్ చేసేసుకొని సీజన్లో దొరికినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. గోదావరి సైడ్ అయితే బాగా దొరుకుతాయి. కల్లుప్పు కొంచెం పసుపు వేసి జస్ట్ ఇలా మనం ఏదైనా గిన్నెలో వేసుకుంటామో దాన్ని ఇలాగ రఫ్ చేస్తే మనకి పులుసు చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ మాట. అలాగే ఒక సిస్టర్ అడిగారు, నాన్ వెజ్ క్లీన్ చేసిన గిన్నెలు కానీ వండిన గిన్నెలు కానీ క్లీన్ చేయాలంటే ఎలా సిస్టర్ వాసన వస్తున్నాయి అని అడిగారు. ఇప్పుడు నాన్ వెజ్ వండినా లేకపోతే ఇలాగ కడిగిన గిన్నెలు, ఆమ్లెట్ వేసిన గిన్నెలు మామూలుగా లిక్విడ్తో కానీ సబ్బుతో కానీ కడిగినప్పుడు ఆ వాసన అనేది పోదు. వాసన చూస్తే కరెక్ట్గా తెలుస్తుంది. ఆ గిన్నెలో మనం శనగపిండి కానీ వరిపిండి కానీ, మెయిన్ శనగపిండే, కాస్త శనగపిండి మనం ఒక అర కేజీ ఒక పావు కేజీ పక్కన పెట్టుకొని తెచ్చుకొని ఇలా నాన్ వెజ్ వండిన గిన్నెలు మనం నార్మల్గా ఫస్ట్ సబ్బుతో కడిగేసిన తర్వాత లిక్విడ్ వేసి కడిగినా సబ్బుతో కడిగినా ఇంకొక స్పూన్ శనగపిండి వేసి ఆ గిన్నెలను బాగా కడిగేసామనుకోండి, జస్ట్ చేత్తోనే రుద్ది కడిగితే అస్సలు నీచు వాసన రాదు. మీరు ట్రై చేయండి. ఇక్కడ మెత్తళ్ళు అయితే నేను ఫస్ట్ పొలుసు తీసేసిన తర్వాత మళ్ళీ ఒక 4-5 సార్లు ఖచ్చితంగా కడగాలి. ఇది కొంచెం వెన్న వస్తుంది కదా మనకు, ఆ టైప్లో వస్తుంది అనమాట. వీటిని చేసుకోవడం కూడా చాలా సింపుల్. కూర చేస్తున్నాను నేను ఇక్కడ. మసాలా కూడా నేను మిక్సీలో, కొత్త మనకు మిక్సీ ఉంది కదా దాంట్లో పట్టాను, చాలా బాగా వర్క్ అవుతుంది. ఉప్పు, పసుపు, కారము, మసాలా పేస్ట్ అంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసాను. ఇంకా మా ఇంట్లో అంతగా స్పైసెస్ ఎక్కువ తినము. ఎక్కడైనా బిర్యానీ చేస్తే తప్ప నేను మొగ్గలు, చెక్కలు అలాంటివి వాడను. ఎందుకంటే అలాంటివి ఎక్కువ రెగ్యులర్గా వేసుకోవడం వల్ల ఎసిడిటీ ఫామ్ అయిపోయి మనకి కడుపులో మంట వచ్చేస్తుందని నేను ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మాత్రమే ఎక్కువ వాడతాను. తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న మెత్తలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుని కాస్త నీళ్ళు ఆ ప్లేట్లోనే వేసనమాట. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, దీన్ని కదపకూడదు, ఎందుకంటే ఇవి చాలా చిన్న చేపలు, చాలా మెత్తగా అంటే సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. ఇలా వేయగానే అలా ఉడికిపోతాయి, చాలా త్వరగా ఉడికిపోతుంది చేప. ఎప్పుడైనా సరే 10 నిమిషాలకు మించి అక్కర్లేదు చేపని ఉడికించుకోవడానికి. కాకపోతే కూర చేసినప్పుడు ఏంటంటే పులుసు ఇదంతా మనకి పట్టాలి కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ వండుకుంటాము. ఈ మెత్తళ్ళ కూర తయారవడానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అంతే. మెత్తలు చక్కగా ఫ్రై అయ్యి మనకి ఆ ఉల్లిపాయలు మొత్తం మసాలా అంతా చక్కగా కుక్ అయిన తర్వాత ఆయిల్ మనకి పైకి తేలుతుంది కదా, అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చాలా మంచిది పిల్లలకు కూడా, కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇవి ఒక 6 రకాల లడ్డూలు అండి. దీంట్లో ఒక్క లడ్డు తిన్నా చాలా మంచిది. డైలీ కనీసం ఒక్క లడ్డు అయినా దీంట్లో తినాలి. ఇవేంటంటే బెల్లం లేకుండా, సారీ షుగర్ లేకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్, ఖర్జూరము కాస్త, అది కూడా బెల్లం కూడా చాలా తక్కువ. ఎందుకంటే షుగర్తో పోలిస్తే బెల్లము కూడా అంతేం మంచిది కాదు. కాకపోతే దీంట్లో కొన్ని మినరల్స్ ఉంటాయి షుగర్తో కంపేర్ చేస్తే, అందుకని బెల్లం ఎక్కువ వాడతాం. అలానే బెల్లం కూడా ఎక్కువ తినకూడదు. ఈ లడ్డూలు అన్నిటిలోనూ కూడా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అని. ఇదే ఫస్ట్ చూపించింది అయితే డ్రై ఫ్రూట్ లడ్డు. నార్మల్గా డ్రై ఫ్రూట్ లడ్డు నాకు అసలు బయట నచ్చదు, బంకగా పాకంగా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఇలా లేదు. నువ్వుల లడ్డు, అవిసె గింజల లడ్డు, ఫుల్ మకానా లడ్డు అండ్ ఓట్స్ లడ్డు, ఇది రాగి లడ్డు. ఇవన్నీ నేను రివ్యూ కోసమే దితికా ఫుడ్స్ అని చెప్పి నా ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అయితే ఐడియా ఉంటుంది. తనైతే రివ్యూ కోసమే పంపించింది, నేనేం తీసుకోలేదు. కానీ లాస్ట్ టైం అయితే నిహాల్ బర్త్డే టైంలో కూడా రివ్యూ కోసమే పంపించిన. నేను వాడి బర్త్డేకి పిల్లలకి చాక్లెట్స్ ఇవ్వకుండా ఇవి ఇచ్చానమాట. చాలా బాగుంటాయండి. పర్సనల్గా నేను నిజంగా ఏదైనా ఫుడ్ని అంటే ట్రస్ట్ చేసి నేను ఒకవేళ పర్సనల్గా కొనుక్కోవాలనుకుంటే మాత్రం దితికా ఫుడ్స్లో తీసుకుంటాను. తను చాలా బాగా జెన్యూన్గా ఉంటుంది. మీరు కూడా తన ఇంటర్వ్యూస్ అవి చూడొచ్చు. ఈ లడ్డూలు అయితే చాలా బాగున్నాయి. మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మనకు అంత ఓపిక లేనప్పుడు తన దగ్గర తీసుకుంటే తీసుకోండి. మీరు ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ ఇస్తాను. దాంతోపాటు సమ్మర్కి సంబంధించిన రాగి మాల్ట్, చాకో రాగి మాల్టు, ఇంకా కొన్ని హెల్దీ మిక్స్ పౌడర్ ఒకటి, స్ప్రౌటెడ్ రాగి పౌడరు, స్ప్రౌటెడ్ అదే మిల్లెట్ దోశ మిక్స్, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ పంపించింది. నేనైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి మ్యాంగో ఐస్ క్రీమ్ చేసినప్పుడు మొన్న డ్రై ఫ్రూట్ మిక్స్ అయితే వేసాను. దాంట్లో వాళ్ళు ఇది ఉంది కదా ఏంటి కుంకుమ పువ్వు కూడా యాడ్ చేశారన్నమాట. చాలా బాగుందండి ఫ్లేవర్ అయితే. ఇక్కడైతే నేను కరివేపాకు పచ్చడికి కరివేపాకు కడిగేసి బుట్టలో వేసి పెట్టా. తర్వాత ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. చికెన్ అంటే తిరుపతిలో మనకి బాయిలరే దొరుకుతుంది కదా, లేయర్ దొరకదు. లేయర్ చికెన్ గోదావరి సైడ్ అంటే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఫారెన్ చికెన్ అంటారు. ఇదేంటంటే బాగుంటుంది, మెడిసిన్స్ ఏమీ లేకుండా న్యాచురల్గా పెంచుతారు అన్నమాట. అంటే ఇంకా చెప్పాలంటే నాటుకోడి టేస్ట్ ఉన్నట్టు ఉంటుంది. మా ఇంట్లో అత్తమ్మ మా మామయ్య వాళ్ళు, అంటే మా మామయ్య లేరులేండి, కాలం చేశారు. ఆయన అయితే అదే తినేవారు అనమాట. పెద్దవాళ్ళు ఎవరైనా సరే బాయిలర్ తినడానికి ఇష్టపడరు, లేయర్ చికెన్ తినడానికి ఇష్టపడతారు. ఇక్కడ అయితే నేను కర్రీ చేస్తున్నాను. ఇది కూడా మనం నాటుకోడి ఎలా చేస్తామో అలాగే చేయాలి. నార్మల్గా కుక్ చేస్తే అస్సలు ఉడకదన్నమాట. కుక్కర్లో వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. టేస్ట్ అయితే అసలు చెప్పలేమండి, ఏంటో తెలియదు కానీ మన ఊరు మా ఏరియా అనే ఏంటో తెలియదు. ఇక్కడ చికెన్కి నాకు తిరుపతిలో చికెన్ వండిన దానికి చాలా తేడా వస్తుంది. అక్కడ ఎందుకో నాకు ఎన్ని మసాలాలు వేసినా ఏం చేసినా అంత టేస్ట్ అనిపిస్తుంది, కానీ ఇక్కడ చికెన్ వండితే చాలా మంచి టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. mixy అయితే వాడడం స్టార్ట్ చేస్తాను. నేను ఇక్కడికి వచ్చిన అమ్మే చేసి పెట్టాలి, వండి పెట్టాలి, ఆ పని చేయాలని ఇక్కడికి వచ్చాక రెస్ట్ తీసుకోవాలి. చాలా వరకు మదర్ ఇంటికి వచ్చిన వెంటనే రిలాక్స్ అయిపోతారు కదా. నేను ఫస్ట్ నుంచి అలా లేదు, అమ్మకి అంత హెల్త్ బాగోదు. నేను కూడా తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టను అసలు, అన్ని పనులు నేనే చేస్తాను. ఇంకా చెప్పాలంటే తిరుపతిలో ఉన్న దానికంటే ఇక్కడ ఎక్కువ వర్కే చేస్తాను. ఎందుకంటే క్లీనింగ్ అని అవన్నీ సర్దడం, వంట చేయడం ఇవన్నీ. ఇక్కడ చూపిస్తున్న మసాలా బాక్స్ వచ్చి నేను చిన్నప్పుడు అంటే నాకు ఇయర్స్ 1 or 2 years ఉన్నప్పుడు కొనింది అమ్మ. అప్పుడు ఇప్పుడు వరకు కూడా అలానే ఉంది. ఇక్కడైతే కూరకి నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగించాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ని వేసేసాను అనమాట. చికెన్ వేసి కొంచెం నీళ్ళు వచ్చిన తర్వాత మనం ఉప్పు, పసుపు, ఇలా టమాటోలు, కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మసాలాలు వేసుకోవాలన్నమాట. మసాలా కూడా చెప్పాను కదా, దీంట్లో ఏం పెద్ద వేయను నేను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇది మాత్రమే వేస్తాను. ఈ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. దీంట్లో కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, ఏంటి కొత్తిమీర కంటే కూడా. మనం విజిల్స్ 5 to 6 ఖచ్చితంగా రానివ్వాలి, లేదంటే ఈ మీట్ మనకి చాలా గట్టిగా ఉంటుంది. నేను విజిల్ పెట్టేసిన తర్వాత ఇక్కడ చింతపండు అయితే మామూలుగా మా ఇంట్లో చింతపండు కొనరు అసలు, అమ్మమ్మ కానీ అమ్మ వాళ్ళంతా. మా అమ్మమ్మ అయితే అందరికీ తీసి పెడుతుంది గింజ తీసేసి. మనం ఒక్కటి వేసుకున్నా సరిపోతుందన్నమాట, ఒక్క కాయ వేసుకున్నా. మీలో ఎంతమంది తెలుసు, గోదావరి సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. చింతపండుని మా నాన్నమ్మ మా అమ్మమ్మ వాళ్ళు రోట్లో వేసి ఉప్పు వేసి దంచి ముద్దలాగా చేసి ఉంచేవారు అన్నమాట. మనవాళ్ళకి, మనవరాళ్ళకి, కూతుళ్ళకి ఎవరెవరికి ఎంత కావాలో అంత ఇచ్చేసేవారు. తీసుకొని మా అందరూ అయితే యూస్ చేసుకునే వాళ్ళు సంవత్సరం అంతా. మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు అది అలా స్టోర్ చేసేవారు. పాత చింతపండు అనేవారు అనమాట. అది చూడడానికి నల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అయితే నేను కర్రీ చేస్తాను, ఈరోజు రసం కూడా పెట్టాను. ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.